కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు పాండవులు యుద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించాలని కోరుకున్నారు. వారు శాంతికోసం శ్రీకృష్ణుణ్ణి దూతగా హస్తినాపురానికి పంపారు. కృష్ణుడు ధృతరాష్ట్ర సభలో కౌరవులు, పాండవులు అందరూ ఉన్న ముందు మాట్లాడాడు. కృష్ణుడు ప్రశాంతంగా, కాని ధర్మంతో నిండిన స్వరంతో ఇలా అన్నాడు. పాండవులు తమ హక్కు కోరుతున్నారు. వారికి రాజ్యం మొత్తం అవసరం లేదు. వారికి ఐదు గ్రామాలు ఇచ్చి శాంతిని నిలపండి. యుద్ధం వల్ల ఎవరికీ మేలుండదు. సభలో అందరూ ఆలోచనలో పడ్డారు. కాని దుర్యోధనుడు మాత్రం కోపంతో లేచి ఇలా అన్నాడు. సూచి ముందెత్తు నూలు తంతువు అంత భూమి కూడా నేను పాండవులకు ఇవ్వను. మరణం వచ్చినా సరే అప్పగించే రాజ్యం నా తండ్రి పుట్టించలేదు. అతని మాటలను విన్న సభలో ఉన్న పెద్దలు, గురువులు అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. విదురుడు, భీష్ముడు, ద్రోణుడు అందరూ దుర్యోధనుడికి శాంతి మార్గాన్ని సూచించగా దుర్యోధనుడు వినడానికి కూడా నిరాకరించాడు. ఆ అహంకారం, ఆ మొండి ధైర్యమే మహాభారత యుద్ధానికి ఆరంభం, కౌరవ వంశ నాశనానికి కారణం, మహోన్నతమైన గీతోపదేశానికి మార్గం. కృష్ణుడు చివరగా అన్నాడు, ధర్మం పక్షంలో ఉన్న వారిని నేను విడిచిపెట్టను. ఈ రోజునుంచి శాంతికి తలుపులు మూసుకున్నావు.